ఈ ఆర్టీరియల్ బ్లడ్ కలెక్షన్ అనేది చాలా రేర్గా చేస్తాము. It is a risky, కొంచెం హార్డ్ కూడా ఇది. సో దీన్ని ఎవరు కలెక్ట్ చేస్తారంటే ఓన్లీ డాక్టర్స్ కానీ, లేదా ఎక్స్పీరియన్స్ స్టాఫ్ కానీ, లేదా సీనియర్ టెక్నీషియన్స్ కానీ, వీళ్ళు మాత్రమే కలెక్ట్ చేస్తారు. ఇది కలెక్ట్ చేసే ప్లేస్ వచ్చేసి మనకు ఇక్కడ వ్రిస్ట్ ఉంటుంది కదా, అంటే చాలా ప్లేస్లలో చేస్తారు, కానీ ఈ వ్రిస్ట్ ప్లేస్లో మనకు ఎక్కువ చేస్తారు. లేదా ఈ ఇన్నర్ ఎల్బో దగ్గర కూడా మనకు ఈ ఆర్టరీ కలెక్షన్ అనేది చేస్తారు. మరి ఎందుకోసం చేస్తారు? ఎందుకోసం చేస్తారంటే పేషెంట్ బాడీలో యొక్క బ్లడ్ గ్యాసెస్ తెలుసుకోవడానికి చేస్తారు. అంటే పేషెంట్ బాడీలో ఎంత ఆక్సిజన్ ఉంది, ఎంత కార్బన్ డైఆక్సైడ్ ఉంది, ఎంత pH ఉంది, వాటి యొక్క లెవెల్స్ని అక్యురేట్గా మెజర్ చేయడానికి మనకు ఈ మెథడ్ అనేది ఫాలో అవుతారు. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇప్పుడు కొంతమంది పేషెంట్లు క్రిటికల్ కండిషన్లో ఉంటారు, ఐసీలో ఉంటారు, వాళ్ళకు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి వాళ్ళ కోసం మనం ఈ మెథడ్ని ఫాలో అవుతాము. ఎగ్జాంపుల్ ఒక టెస్ట్ నేమ్ ఏంటంటే ABG అని ఉంటుంది మనకు, ఆర్టెరియల్ బ్లడ్ గ్యాసెస్.